మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులు మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెలలోనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక ఈ telaganaలో కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్తో సహా మీ ముందుకు ఈ వీడియో రూపంగానైతే రావడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. వారిలో చూసుకున్నట్లయితే హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వీరికి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయనున్నారు? మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారికైతే మనకైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు చూసుకున్నట్లయితే జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని అయితే జమ చేయనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా మనం ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా వచ్చేసి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ నెలలో జమ కావాలంటే మీరు మీరు ఖచ్చితంగా ఈ రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలి. మన telagana రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి కీలకమైన సమాచారం ప్రకారం ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులు అనేది ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మూడో అప్డేట్ చూసుకున్నట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా మనకి రెండు నెలల రెండు నెలలు లేదా మూడు నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి ఆ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి? ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు, సీఎం revanth reddy గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే వంద రోజుల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు హామీ నెరవేర్చుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో జరగబోతున్నటువంటి కీలకమైన అప్డేట్స్ మీద మాట్లాడుతూ పెన్షన్ల పైన అప్డేట్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఏదైతే ఉందో, ఇక ఎట్టకేలకు ఆ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే నిధుల సర్దుబాటు కోసం ఆర్థిక శాఖకు డబ్బులను అయితే కోరడం అయితే జరిగిందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది సెప్టెంబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లు ఈ నెల చివరి ఆఖరిలో ఎవరికైతే పోయిన నెల అంటే మొన్నలాగా పంపిణీ చేసినటువంటి ఆగస్ట్ నెల, జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి ఆ రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ సెప్టెంబర్ నెలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే మీరు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈ K Y C updates, N P C I link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డెబ్ ఈ పెన్షన్ డబ్బులు జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.